హలో అండి, ఈరోజు సింపుల్గా ఇడ్లీ కారం పొడిని ఏ విధంగా చేసుకోవాలో చూసిద్దాం. దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు శనగపప్పును వేసుకొని వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మళ్ళీ 2 టేబుల్ స్పూన్స్ వరకు మినపప్పును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి రెండింటిని బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఒక 25 నుండి 30 వరకు ఎండుమిర్చిని వేసుకొని అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక స్పూన్ వరకు నువ్వులు, ఇవన్నింటిని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పుట్నాలను కూడా వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మనం ముందుగా వేయించి పెట్టుకున్న శనగపప్పు మినపప్పు ఉంది కదా, ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం చల్లారనివ్వాలి. ఈ మిశ్రమం మొత్తం చల్లారిన తర్వాత ఇప్పుడు దీనిని మిక్సీ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మనం ఈ మిశ్రమాన్ని అంతా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 10-20 వరకు వెల్లుల్లి రెబ్బలను, అలాగే తగినంత సాల్ట్, పావు స్పూన్ వరకు పసుపు, ఇవన్నింటిని వేసుకొని ఫైన్గా మిక్సీ చేసుకోవాలి. ఫైన్గా అంటే ఫైన్గా చేయకూడదు, కొంచెం బరుకులాగే ఉండాలి. ఇలా మిక్సీ చేసుకున్నామంటే మనకి ఇడ్లీ కారం పొడి అనేది రెడీ అయిపోతుంది. కాస్త వేడివేడిగా ఇడ్లీలు చేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.